చరిత్ర పుటల్లో కెక్కిన పుల్లరి ఉద్యమ పోరాట యోధుడు కన్నెగంటి హనుమంతు ఉద్యమ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని ఇంటర్నేషనల్ కన్నెగంటి హనుమంత్ ఫౌండేషన్ అధ్యక్షులు నారాయణపురం శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం దుర్గిలోని కస్తూర్బా బాలికల గురుకుల విద్యాలయంలో కన్నెగంటి హనుమంత్ 103వ వర్ధంతి వారోత్సవంలో భాగంగా ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా రిటైర్డ్ ఉద్యోగి వెలిదండి గోపాల్ గల్లీ నుండి ఢిల్లీ దాకా ఎదిగిన కన్నెగంటి హనుమంత్ పల్నాటి వాసి దుర్గి మండలంలోని మించాలపాడు గ్రామం కావడం మనం గర్వించదగ్గ విషయం అన్నారు. మరో అతిథి సీనియర్ జర్నలిస్టు కోట యోహాను మాట్లాడుతూ విద్యార్థుల లక్ష్యాన్ని ఎంచుకొని లక్ష్య సాధనకై పట్టుదలతో చదివితే ఉన్నత ఫలితాలు సాధించవచ్చని తెలిపారు. కన్నెగంటి వర్ధంతి ముగింపు కార్యక్రమంలో భాగంగా అతిథులను ఘనంగా సన్మానించారు. ఈ ముగింపు కార్యక్రమంలో టీచర్స్ పద్మావతి, దానమ్మ, విద్యార్థులు పాల్గొన్నారు.
మన దగ్గర మన ప్రదేశంలో పెరిగిన ఆయన గురించి మనం విన్నప్పుడు మనం కూడా ఏదో చేయాలి కదా. ఈరోజు సమాజంలో మనం మనం చూసుకునేసరికి సరిపోతుంది. ఆయన ఢిల్లీ దాకా వెళ్ళొచ్చి పల్నాటి ఏరియా గురించి తెలియపరిచారంటే చూడండి, సామాన్య విషయమా? మనం వెళ్తాం ఢిల్లీ, ఎందుకు నా కేవీబీవీ చాలు, ఢిల్లీ దాకా ఎందుకు మనకి కదా.
28 తేదీలే ఉండేది. ఈ రోజుతోని కన్నెగంటి హనుమంతు 103వ వర్ధంతి కార్యక్రమ వారోత్సవాల్ని ఈ రోజుతో మన స్కూల్తో ముగిస్తున్నాం. అది కన్నెగంటి హనుమంతుకు సంబంధించి మరి పెద్దలు గౌరవనీయులు పూజ్యులు వెలిదండి గోపాలరావు గారు మరి వారు ఎక్కడా వలసవాద విధానంలో లేని విధంగా అతివాద దశ నుంచి అంతే రివాల్వర్ తీసుకొని హింసావాద దశ నుంచి మరి గాంధీ సిద్ధాంతంలోకి వచ్చిన ఏకైక నాయకుడు ప్రపంచ స్వాతంత్ర్య ఉద్యమ చరిత్రలో పల్నాటి పుల్లరి యోధుడు కన్నెగంటి హనుమంతు ఒక్కడే. ఆయన శౌర్యానికి నచ్చి rentachinthala గ్రామంలో అమెరికన్ బిషప్ రివాల్వర్ ని ఆయనకి గిఫ్ట్ గా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదే విధంగా ఈయన పులి చర్మాన్ని బిషప్ గారికి గుర్తింపుగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. 26 బుల్లెట్ దిగినా సరే ఎక్కడ ఆత్మస్థైర్యం కోల్పోకుండా శౌర్యంగా ఎంతో ధైర్యంగా ఉన్నటువంటి మరి స్వాతంత్ర సమరయోధుడు పుల్లరి యోధుడు మరి కన్నెగంటి హనుమంతు. తనకి చంపే అవకాశం ఉన్నా కానీ ఎవరిని చంపలేదు. అదే విధంగా నరసింహారెడ్డి, ఉయ్యాలవాడి నరసింహారెడ్డిని కూడా ఆ రోజే ఉరితీయడం జరిగింది. ముఖ్యమైనటువంటి రోజు ఆ రోజు ఫిబ్రవరి 22. ఆ చంపిన రోజు కూడా మహాశివరాత్రి. మరి 26 రౌండ్ బుల్లెట్లు దిగినా సరే ఎక్కడ కూడా దడవకుండా దాహం దాహం అనేసినా కానీ వాళ్ళ భార్య మంచినీళ్లు కుండలో ఇయ్యబోయినా కానీ బ్రిటిష్ ముష్కర్లు మంచినీళ్లు కూడా తాగకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈరోజు ప్రపంచంలో 216 దేశాలు ఉన్నాయి. ఐక్యరాజ్య సమితిలో మరి 203 దేశాలు ఉన్నాయి. సారీ, 100.
ఆవులు, ఎద్దులు ఇవి దేశానికి మనము మూడు సింహాలు చూస్తాము. అయితే నాలుగో సింహం మనకి కనబడదు. జాతీయ జెండాలో కింద మనకి సత్యమేవ జయతే ఉంటుంది. ఒకవైపు ఎద్దు, ఒకవైపు గుర్రం ఉంటుంది. గుర్రం వచ్చేసరికి వేగానికి గుర్తు, ఎద్దు వచ్చేసరికి ఎడమ వైపు అది శక్తికి, దేశ అభివృద్ధికి గుర్తు. కాబట్టి అలాంటి ఎద్దులు మేయటానికి వేసేటటువంటి మేత మీద వేసేటటువంటి పన్ను మీద పోరాట చేసినటువంటి ఆంధ్రుడు కాబట్టి ఆయన గురించి ఈరోజు మన స్కూల్లో కొనియాడటం అనేది చాలా ఆనందదాయకము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి.
అందరికీ ఈ కార్యక్రమాన్ని చేపట్టిన శ్రీనివాస్ గారికి, మనము ఎక్కడో లేము. ఇప్పుడు మేడం గారు చెప్పిన కన్నెగంటి హనుమంతు గారి దేవుడంటే మించాలపాడు. మించాలపాడులో జన్మించి Palnadu ప్రాంతంలో అప్పుడు స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళలో ఈయన ఒకడు, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన మన మించాలపాడు, ఏది దుర్గి మండలం మించాలపాడు ఆయన స్వగ్రామం. ఆయన విగ్రహం ఇక్కడ పెట్టారు, గుర్తుందా మీకు? ఆయన సమాధి కూడా కోలగట్ల రోడ్లో ఉంటుంది. మీకు ఎక్కడ ఉంటాడో ఏమో అనుకుంటుండేమో, మన ప్రాంతం వాసే, మన మనిషే. అందరూ తెలుసుకోవాల్సిన విషయం కూడా చాలా ఉంది. మీకు ఇప్పుడున్న కోర్సులలో వస్తుందో లేదో తెలియదు, కానీ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది మన ప్రాంత వాసిని మనం గుర్తించుకోలేకపోయాం. ఇప్పుడైనా అందరూ తెలుసుకొని దీని గురించి గొప్పగా చెప్పి అందరికీ నలుగురికి తెలిసేటట్టు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.